మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు. ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు. సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ఈ నియంత పాలన అంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దె దించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మోహ కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు. నిరుపేద బిడ్డలకు అండగా ఉంటూ వెలుగై సాగాడు. రూపాయికి వైద్యం అందించడమే తన లక్ష్యం. నిరుద్యోగులకు ఉపాధి చూపిన దయాగల్లవాడు. ఓ మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. మంచిని కోరే మేలును చేసే కరుణగల్లవాడు. కన్నీళ్ల కంచెలను తెంచేయంగా ఆర్మూరు కదిలింది. యుద్ధం, ఓ యుద్ధం, యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో వచ్చిన లబ్ధిదారులకు మరియు మా ఆర్మూర్ భారతీయ జనతా పార్టీ సైనికులు, నాయకులు, మిగతా నాతో ఉన్న ఈ స్థానిక నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ముఖ్యంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అందరికీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలలో అన్ని నియోజకవర్గాల కన్నా, అంటే కాంగ్రెస్ నాయకులు ఉండొచ్చు, మజ్లిస్ నాయకులు ఉండొచ్చు, కమ్యూనిస్టు నాయకులు ఉండొచ్చు, ఆ అందరి పార్టీ కన్నా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఒక భారతీయ జనతా పార్టీ ఒక ఎమ్మెల్యేగా మీరు ఆర్మూరు ప్రజలు ఆశీర్వదించి నన్ను తెలంగాణ అసెంబ్లీకి వెళ్ళి పంపించినందుకు ఈరోజు గీటు గీసి, గీత గీసి, అక్కడున్న అధికార పార్టీతో కొట్లాడి, నిలబడి, నిగ్గదీసి అత్యధికంగా సుమారు 2300 చెక్కులు తేవడం జరిగింది. ఇంకా సుమారు ఇప్పటి వరకే 1500 కళ్యాణ లక్ష్మి పంపించారు. మరియు నిన్ననే మళ్ళీ 181 చెక్కులు తేయడం జరిగింది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్. అంటే పార్టీ లేదైనా ప్రజలు ఒక సైనికుల్లాగా ఎవడైతే పోరాడుతాడో, ఎవడైతే తన ప్రజల తరపున గొంతెత్తుతాడో, తన వాటా గురించి నిగ్గదీస్తాడో అక్కడున్న ప్రభుత్వాన్ని, వారిని ఎన్నుకుంటే జరిగే ఒక విజయాలల్లా ఇదొక విజయం అని ప్రజలు ఒకసారి ఆలోచించుకొని, ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఇట్లాంటి నాయకత్వము, నాయకత్వ లక్షణాలు, నిగ్గదీసి అడిగి, నిలదీసి అడిగే నాయకులను ఎన్నుకొని నాకు సహకారం అందిస్తే ఏదైతే ఈరోజు ఒక ప్రశాంతంగా ఉన్న ఆర్మూర్ని ఇంకా ప్రశాంతంగా అభివృద్ధి పథం తీసుకెళ్తారు. లేదు అవినీతి పరులని, అత్యాశ పరులని, లేకపోతే పేద ప్రజలని కాల్చుకొని తినే నాయకులను మళ్ళీ ఎన్నుకున్నారనుకో, మీరే ఇబ్బందులు పడతారు. ఇప్పుడు నేను వస్తుంటే అంటున్నాడు, ఒక డ్రైనేజ్ లేదంటున్నాడు, ఒక స్ట్రీట్ లైట్ అంటున్నాడు, ఒక రోడ్ లేదంటున్నాడు. ఇవన్నిటిని తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నాది. ముఖ్యంగా ఆర్మూర్ ప్రజలు రాబోయే 2-3 నెలల్లో స్థానిక సంస్థల మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ధర్మం గురించి, దేశం గురించి నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలపరచడానికి, ముఖ్యంగా మీ ఆర్మూర్లో మీ బిడ్డల భవిష్యత్తు, మరీ ముఖ్యంగా హిందువుల భవిష్యత్తు దిగజారిపోతున్నాం. అడుగడుగున అధికార పార్టీతోని అవమానపరచబడుతున్న హిందూ బిడ్డలందరికీ కూడా ఒక ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిక కూడా చేస్తున్నా. దయచేసి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ధర్మం, దేశం, ఇక్కడ ఆర్మూర్ అభివృద్ధి జరగాల. అన్నిట్లాగానే కొడంగల్లాగా ఆర్మూర్ అభివృద్ధి చెందాలంటే మీరు వచ్చే ఎన్నికలలో ఒక నాకు సహకరించే నాయకులని, నిజాయితీ పరులను ఎన్నుకొని ఈ ఆర్మూర్ని మంచిగా అందరం కలిసి శాంతియుతంగా అభివృద్ధి పథం ముందుకు తీసుకెళ్తాం. బోలో భారత్ మాతా
కీ జై.